ఏ దేశానికైనా యువ శక్తి సమాజం మరియు దేశం అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది అందువల్ల మానక ద్రవ్య రహిత భారతదేశ చాలా ముఖ్యం దేశం యొక్క ఈ సవా మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్య అంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి రచుకుందా నా దేశాన్ని మాదక పదానికి థ్యాంక్ యూ చాలా బాగా చేశారు ఇప్పుడు తదుపరి ఎవరు వెళ్ళిపోద్దండి మీ అందరికీ ధన్యవాదములు సార్ చెప్పినట్టు డ్రగ్ అంటే ఏమేం బాధలు వస్తాయి మీకు కాదు మీ ఫ్యామిలీకి కూడా అనేది బాగానే చెప్పారు కానీ దీని మీద అందరూ ఇక్కడ వచ్చి మీతో ఎందుకు ఇంత టైం స్పెండ్ చేసుకొని మాట్లాడుతున్నామంటే మా భవిష్యత్తు మీరే కదా ఇంకా పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు చాలా మంది రిటైర్ అయిపోతాం అప్పుడు ఇక్కడ యూనిఫామ్ వేసుకొని ఉన్న మీరు అందరూ కలెక్ట్ కూర్చుంటారు మీకు ఇది బాగుండాలి మనసు బాగుండాలి ఇది రెండు మీ కంట్రోల్లో ఉండాలంటే ఎలాంటి అలవాటు ఉండకూడదు ఏంటంటే మీ దగ్గర వచ్చి ఒక ఇంజక్షన్ వేసుకోవాలంటే కూడా ధైర్యంగా రావాలా లేదా నేను ధైర్యంగా రావాలి రావాలంటే మీ దగ్గర ఇలాంటి అలవాటు ఏమీ ఉండకూడదు రేపు యూనిఫామ్ వేసుకొని మీరు ఎస్పీ సార్ అలాగా వచ్చి కూర్చున్నప్పుడు మీ దగ్గర వచ్చి అయ్యా నాకు ఒక ప్రాబ్లం ఉంది న్యాయం కావాలి అని చెప్పడానికి నాకు ధైర్యం రావాలి ధైర్యం రావాలంటే మీ బుద్ధి మీ మనసు అన్ని మీ కంట్రోల్లో ఉంది అన్న నమ్మకం నాకు రావాలి ఇది రావాలంటే డ్రగ్స్ మళ్ళీ మందులు మళ్ళీ ఏమేం అడిక్టివ్ సబ్స్టెన్సెస్ ఉన్నాయా డ్రగ్ అంటే మనం గంజాయి మాత్రమే అని అనుకోవడం కానీ మందు తాగడం కానీ ఇలాంటి ఏ అలవాటులు మీకు అడిక్టివ్ గా ఉందో మిమ్మల్ని నాశనం చేస్తుందో అది ఏమి మీకు రాకూడదు దాని నుంచి మీరు దూరం ఉండాలి అది మీకు అలవా ఒక అవగాహన కనిపించాలి అన్న ఒకే తో మేము అంతమంది ఇక్కడ వచ్చాము మేము ఇంత దూరం ఇంత ఎఫర్ట్ పెట్టి మీ అందరికీ చెప్పడానికి వచ్చాం కాబట్టి మీరు ఇదిని సీరియస్ గా తీసుకొని అట్లీస్ట్ ఇప్పటి నుంచే మీ లైఫ్ లో ఒక డిసిప్లిన్ ఒక హార్డ్ వర్క్ ఇలాంటి అలవాటు మంచి అలవాటు చేసుకుంటారని నమ్ముతూ ఇంత చక్కగా ఈ ఏర్పాటు చేసిన అందరు ఆఫీసర్స్ కి ధన్యవాదములు చెప్పి మంచి అవకాశం ఇచ్చిన ఆఫీసర్స్ ధన్యవాదాలు నేను చెప్పాలమ్మా థ్యాంక్ యూ ఎవరి ఏ దేశానికైనా యువ శక్తి సమాజం మరియు దేశం అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది అందువల్ల మాదక ద్రవ్య రహిత భారతదేశ చాలా ముఖ్యం దేశం యొక్క ఈ నాసా ముత్ భారత్ అభియాన్ కింద స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్య అంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి రచుకుందా నా దేశాన్ని మాదగీ థ్యాంక్ యూ చాలా బాగా చేశారు ఇప్పుడు తదుపరి ఎవరు వెళ్ళిపోవద్దండి మీ అందరికీ ధన్యవాదములు సార్ చెప్పినట్టు అంటే ఏమేం బాధలు వస్తాయి మీకు కాదు మీ ఫ్యామిలీకి కూడా అన్నది బాగానే చెప్పా కానీ దీని మీద మేమందరం ఇక్కడ వచ్చి మీతో ఎందుకు ఇంత టైం స్పెండ్ చేసుకొని మాట్లాడుతున్నామంటే మా భవిష్యత్తు మీరే కదా ఇంకా పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు చాలా మంది రిటైర్ అయిపోతాం అప్పుడు ఇక్కడ యూనిఫామ్ వేసుకొని ఉన్న మీరందరూ కలెక్ట్ కూర్చుంటారు మీకు ఇది బాగుండాలి మనసు బాగుండాలి ఇది రెండు మీ కంట్రోల్లో ఉండాలంటే ఎలాంటి అలవాటు ఉండకూడదు ఏంటంటే మీ దగ్గర వచ్చి ఒక ఇంజక్షన్ వేసుకోవాలంటే కూడా ధైర్యంగా రావాలా లేదా నేను ధైర్యంగా రావాలి రావాలంటే మీ దగ్గర ఇలాంటి అలవాటు ఏది ఉండకూడదు రేపు యూనిఫామ్ ఉంది న్యాయం కావాలి అని చెప్పడానికి నాకు ధైర్యం రావాలి ధైర్యం రావాలంటే మీ బుద్ధి మీ మనసు అన్ని మీ కంట్రోల్లో ఉంది అన్న నమ్మకం నాకు రావాలి ఇది రావాలంటే డ్రగ్స్ మళ్ళీ మందులు మళ్ళీ ఏమేం అడిక్టివ్ సబ్స్టెన్సెస్ ఉన్నాయా డ్రగ్ అంటే మనకు గంజాయి మాత్రమే అని అనుకోవడం కానీ మందు తాగడం కానీ ఇలాంటి ఏ అలవాటులు మీకు అడిక్టివ్ గా ఉందో మిమ్మల్ని నాశనం చేస్తుందో అది ఏమి మీకు రాకూడదు దాని నుంచి మీరు దూరం ఉండాలి అది మీకు అలవా ఒక అవగాహన కనిపించాలి అన్న ఒకే తో మేము అంతమంది ఇక్కడ వచ్చాము మేము ఇంత దూరం ఇంత ఎఫర్ట్ పెట్టి మీ అందరికీ చెప్పడానికి వచ్చాం కాబట్టి మీరు ఇదిని సీరియస్ గా తీసుకొని అట్లీస్ట్ ఇప్పటి నుంచే మీ లైఫ్ లో ఒక డిసిప్లిన్ ఒక హార్డ్ వర్క్ ఇలాంటి అలవాటు మంచి అలవాటు చేసుకుంటారని నమ్ముతూ ఇంత చక్కగా ఈ ఏర్పాటు చేసిన అందరు ఆఫీసర్స్ కి ధన్యవాదములు చెప్పి మంచి అవకాశం ఇచ్చిన ఆఫీసర్స్ ధన్యవాదాలు నేను చెప్పాలి